గుంటూరు జిల్లా కాపునాడు జిల్లా అధ్యక్షులు రాగం సదాశివరావు ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మరియు కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్రగోపు నాగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా కూటమి నేతలు మరియు కార్యకర్తలు నిర్వహించడం జరిగింది. ఈ వేడుకల్లో గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వర్లు, దాసరి రాజా మాస్టర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కార్పొరేటర్ కనకదుర్గ శ్రీనివాస్, బిట్రకుంట మల్లిక లవకుమార్, బోనబోయిన సాంబయ్య, పాదాల వీరస్వామి, దొడ్డి సీతారామయ్య, పులిగడ్డ నాగేశ్వరరావు, కల్లగుంట త్రిపురకుమార్, సుబ్బారెడ్డి, సైదులు, దాసరి రంగారావు, సురేష్, వాసు తదితరులు పాల్గొన్నారు.
అంటే ప్రజల్లో నిజంగా మనం ఆస్తి ఎంత సంపాదించుకున్నది కాదు ముఖ్యం, మనుషుల్ని ఎంతమంది సంపాదించుకున్నది ముఖ్యం. ఆ మనుషుల్ని సంపాదించుకున్నటువంటి సోదరుడు నాగేశ్వరరావు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ దేవుడు ఆయన కోరుకున్నది ప్రతి మనసులో కోరుకున్న ప్రతిదీ కూడా ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఈ మిత్ర బృందానికి అందరికి కూడా అన్న పుట్టినరోజుని ఇంత ఘనంగా చేసినటువంటి ఎవరైతే ఉన్నారో మా మిత్రులందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారం చేస్తున్నాను. Happy birthday.
వ్యాపారస్తుడు, ప్రముఖ రాజకీయ నాయకుడు ఎర్రగోపు నాగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే కాలంలో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలి.
శ్రీనివాస్ గారికి, బిట్రగుంట మల్లికా గారికి, బిట్రగుంట శ్రీనివాస్ గారికి, అదేవిధంగా బుక్స్ శివరాం గారు నా సోదరుడు బుక్స్ శివరాం గారికి, ఈ వార్డు జనసేన అధ్యక్షులు పులిగడ్డ నాగేశ్వరరావు గారికి, శిఖా బాలు జనసేన కీలకంగా లీగల్ సెల్ జనసేన ప్రచార కోఆర్డినేటర్, జిల్లా ప్రచార కోఆర్డినేటర్ శిఖా బాలు గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి రాధారంగ మిత్రమండలి నగర అధ్యక్షులు తోట అక్కి గారికి, మన దాసరి శివనాగేశ్వర గారికి, అదేవిధంగా ఎడ్ల మల్లికార్జునరావు గారు మా బావగారు పాతగుంటూరులో జనసేన పార్టీలో కీలకంగా ఉన్నటువంటి ఎడ్ల మల్లికార్జునరావు గారు, అదేవిధంగా వాకర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు పాదాల వీరస్వామి గారు, ప్రతి ఒక్కరు డాగ వెంకటేశ్వరరావు గారు, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి సుబ్బారెడ్డి గారు, మా సోదరుడు మానుకొండ సుబ్బారెడ్డి గారు, ఇంకా మా సదాశివ గారు బృందానికి అందరికీ, బాబుకుమార్ గారు, శకా శ్రీనివాస్ కుమార్ గారు, అందరికీ పేరు పేరున అందరూ పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాదు వెంకటేష్ గారు ఇప్పుడు ఆశీర్వదించారు నన్ను. 36 సంవత్సరాల వయసులో పుట్టినరోజు చేసుకుంటాము, ఇదే 100 సంవత్సరాలు కొనసాగించాలని చాలా సంతోషం. వారి ఆశీస్సులు నెరవేరాలి. వారికి కూడా వెంకటేష్ గారు వారికి కూడా రానున్న రోజుల్లో మంచి ఉన్నత పదవులకు రావాలి. వెంకటేష్ గారు ఎంత పెద్ద మనిషి అంటే చిన్న పెద్ద లేదు, మానవత్వానికి నిదర్శనమే కాదు వెంకటేశ్వర గారు. జనసేనలో ఇన్నాళ్ళు అధ్యక్షులు కొనసాగడం గొప్ప విషయం. వారికి ధన్యవాదాలు. మా వార్డుకు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా రాజా మాస్టర్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భక్తులు శివరాం గారికి, ప్రతి ఒక్క కాపునాడులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరుడికి, రాధారంగ మిత్రమండలందరికీ కూడాను పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్ను ఆశీర్వదించిన అందరూ కూడా రానున్న రోజుల్లో వారి యొక్క వారి ఆశీస్సులు నాకు కావాలని, అదేవిధంగా నా ధర్మ పత్ని పద్మావతి గారు, నా కుమార్తె సాయిప్రియ, మా అబ్బాయి ఎర్రగోపు శ్రీనివాసు అందరూ కూడాను నిలబడి చేతులు వాళ్ళందరూ కూడాను పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఆశీస్సులు ఎప్పుడు నాకు ఇలానే ఉండాలని, దానికి అనుగుణంగా మీ ఆశీస్సులకు అనుగుణంగా నేను నడుచుకుంటానని, నాకు దేవుడు ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ, మరొకసారి మీడియా మిత్రులకి, ఈ అన్ని జనసేన నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, బీజేపీ నాయకులకి, కాపునాడు ముఖ్యంగా కాపునాడు సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.